యేసు ప్రభు నీటి మీద నడిచి వస్తుండగా తన శిష్యుడు కూడాను నేను నడవాలని వచ్చారు ఆయన. అయితే నడవమని ప్రభు చెప్పాడు. అయితే ఆయన నడుచుకుంటూ పేతురు గారు వస్తున్నారు. అయితే నడవమని చెప్పారు. అలా తిన్నగా నడుచుకుని, ఆహా యేసు ప్రభు ఎలాగైతే నడిచాడు అలాగే నడుచుకుని వచ్చాడు. కానీ ఒక విషయం ఏంటంటే, తిన్నగా అలాగ చూడకుండా అటు ఇటు చూసి నడవగలనా లేదా అని ఆ తనలో తనే ఆలోచన చేసి మునిగిపోయాడు. నడవగల లేదో అని తీసుకుని మునిగిపోయాడు. అంటే ఇక్కడ అర్థం ఏంటంటే, దేవుణ్ణి చూసి మనం నడిచి నమ్మి ఏకదినిగా మనం డైవర్ట్ లేకుండా తిన్నగా నడిచి వెళుతుంటే ఆయన మనం ఆయనతో పాటు నడవగలం. కానీ అటు ఇటు చూసి పడిపోతానేమో, ఉంటానేమో, మనం అల్పవిశ్వాసంతో అవునా కాదా అవునా కాదా అని చాలామంది అని అనుకుంటారు. చాలామంది దేవుణ్ణి నమ్ముతారు. ఇది జరుగుతుందా జరగదా, ఇది నిజమా ఇది కాదా, అమ్మ ఆయన నీటి మీద నడిచేస్తానంటే అలా నేను నడవగలనా, నేను నడవలేను అని వీళ్ళలో వీళ్ళే సతమతం అయిపోతాను అంటారు. కానీ ప్రభు ఏమంటుండంటే, నేను ఎలాగైతే తండ్రి దగ్గర నుంచి తండ్రి దగ్గరికి నేను వెళ్తున్నానో, తండ్రి దగ్గర నుంచి వచ్చి మళ్ళీ తండ్రి దగ్గరికి మీరు నాలాగే వద్దురు అన్నాడు. మీరు నన్ను చూసి నాలాగే మీరు నడవండి అని ప్రభు చెప్పాడు. నీతి యావత్తు ఈ విధంగా నడవండి అన్నాడు. కానీ వీళ్ళేంటంటే, దేవుడైతే నడిచేస్తాడు నీటి మీద, మనం ఎక్కడ నడవగలము అని దేవుడు అవకాశం ఇచ్చినా నడుస్తూ నడుస్తూ అటు ఇటు చూసి కింద పడిపోతున్నారు. అల్పవిశ్వాసి, ఎందుకు మునిగిపోయావు, భయపడుతున్నావు అని ప్రభువు చెప్తున్నాడు. ఎందుకంటే భయపడడం వల్లే మనం కింద పడిపోతాం. భయపడకూడదు. ఆయన వైపే చూసి నీ జీవితంలో వెళ్ళిపోయావంటే నువ్వు ధన్యుడివే, గమ్యం చేరిపోతావు. తండ్రిని మనం బైబిల్ చదివినప్పుడు, వాక్యం చెప్పినప్పుడు, ఏ చేసినప్పుడు కూడాను తండ్రిని మనం ఊహించుతూ కార్యక్రమాల్లో ఏసు రక్తం ఏ స్తుతి అని చెప్పుకుంటూ, ఏ కష్టం వచ్చినా సుఖం వచ్చినా ఏదైనా కష్టాల్లోనా తండ్రిని నువ్వు వదలకున్నా తండ్రి నువ్వే చేస్తావు, కృతజ్ఞత భావం కలిగి ఉండాలి. ఇది నువ్వు చేయగలవు, నువ్వు చేస్తావు, ఇదిగో మా వాడికి బాగోలేదు, ఇదిగో నేను అప్పుడైపోయాను, నువ్వు చేస్తావు తండ్రి, స్తుతి స్తోత్రం తండ్రి యేసు రక్తం అని విశ్వాసంతో నమ్మి ఉంటే తండ్రి చేస్తాడు అనేసుకుంటే గ్యారంటీగా వాడు నీటి మీద బ్రహ్మాండంగా నడవగలడు. కానీ అటు ఇటు చూసి నేను నడవలేను, ఆయన నడుస్తాడు దేవుడు కాబట్టి నేను నడవలేను అనేసుకుంటే మునిగిపోతాడు. అందువల్ల దేవుడే నడుస్తున్న మన నడవలేంత పోయినట్టే. దేవుడు ఎలాగైతే తండ్రికి కుడిపార్శ్వంలో ఉన్నాడో, మరి అబ్రహాం కూడా కుడిపార్శ్వంలోకి వెళ్ళాడు. అలాగే యేసు ప్రభు కుడిపార్శ్వమునకు కూడా మనం వెళ్తాం. మనం నీవును నేను కూర్చొని భోజనం చేద్దాము అంటాడు ప్రభు. నీవు నాతో కూర్చొని నేను నీతో కూర్చొని భోజనం చేద్దామని ప్రభు ఎన్నో దగ్గర చెప్తున్నాడు. ఆయన ప్రక్కకి వెళ్ళాలంటే ఆయనలో మనం విశ్వసించి నడవాలి. ఈ రోజుల్లో కొన్ని కొన్ని స్వసక్రియలు బైబిల్లో ఉన్నాయి, కొన్ని దగ్గర చాలా ఉన్నాయి. అలాగే పుట్టుకతో ఉన్న గుడ్డివాడు కూడాను దేవాలయం దగ్గర, అదే బెసద్దు కోనేటి దగ్గర ఉండేటప్పుడు ఎన్నో సంవత్సరాలు పెట్టి ఆయన పరుపులు వేసుకుని అలాగే ఉంటే అందరూ వెళ్ళి అందులో గుడ్డి వాళ్ళందరూ బాగుపడతారు, నేను బాగుపడలే. ప్రభు వెళ్ళి నీకు ఏం కావాలి అనుకుంటున్నాను, స్వస్థత కావాలి, నువ్వు స్వస్థ పొందేవు వెళ్ళు అని ఇలా మన్ను తీసి ఇలా కంటి దగ్గర అలాగ అన్నాడు. మట్టి తీసి వెంటనే స్వస్థ అయిపోయింది. ఎవరు నీకు బాగు చేస్తారంటే చెప్పలేకపోతున్నాడు ఆయన. అలా తల్లిదండ్రులు అడిగినా చెప్పలేకపోతున్నాడు, భయపడిపోయారు ఆ సమాజంలోనే. లాస్ట్ గుడ్డోడు ధైర్యమైన ఒక దేవాలయం దగ్గర చూసినప్పుడు పోల్చుకోలేకపోతాడు ఆయన. ఈయనే నాకు స్వస్థపరిచిన వాడు అని చెప్పేశాడు ధైర్యంగాను. అంటే అక్కడ ఏంటంటే మన్ను తీసి ఆయన చేయగల డైరెక్ట్గా, కానీ మట్టిని తీసి అక్కడ కంట్లో ఊది స్వస్థ చేశాడు. ఈ మట్టి ఎందుకు పెట్టాడు? మట్టిలో శక్తి ఉందా? దేవునిలో శక్తి ఉందా? దేవునిలోనే. కానీ ఘనత నేను గొప్పవాడును అనిపించుకో కొంత తగ్గింపు జీవితం అది. మట్టిని మధ్యలో పెట్టి చేశాడు. ఈరోజు దేవుడు మన ద్వారా స్వస్థులన్నీ చేస్తానంటే దేవుడు పరిశుద్ధుడు, మనం మానవులము. దేవునికి మనము మానవులకి మధ్యలో ఉన్న మధ్యవర్తి లాంటివే. ప్రజలకును ఒక పాస్టర్ ఉన్నాడంటే అటు దేవునికును ఇటు ప్రజలకి మధ్యవర్తి లాంటి ఒక విలేకరు లాంటి వాడు. దేవుని ఆత్మ ద్వారా వీళ్ళు కార్యం చేస్తున్నారు. అలాగే మధ్యలోని మట్టిని పెట్టాడు ప్రభు, అంత గొప్ప దేవుడు కూడా. అందువల్ల ఇప్పుడు ఈ క్రైస్తవులు ఏం అంటున్నారంటే ఎవరైనా భాషలు ఆడినా నమ్మట్లేదు. ఎవరో భాష ఆడుతా విజయ్ ప్రసాద్ రెడ్డి, విజయ్ రెడ్డి గారు ఏమంటున్నాడు, ఆ భాషలు ఆడడం అదంతా ఇవేం భాషలో మాకు తెలియవు ఇలాగ ఆడమని అని ఇస్తున్నాడు ఎక్కడికక్కడే. అది చాలా తప్పది. ఎక్కడో అరటి పళ్ళు ఇచ్చారని ఆ అన్నా తేజ అని వారు కొన్ని ప్రార్థనలు చేసేటప్పుడు కొన్ని విధాలు ఏదో పేరు పెట్టి పిలిచారని, ఇలా పిలవడం బైబిల్లో ఉందా ఇలాగా అని రకరకాలుగా ప్రభువు కూడా కొన్ని దగ్గరలో మట్టిని అడ్డుపెట్టి స్వస్థత చేయడం చేసేది. అంత గొప్ప సృష్టికర్త కూడా. అయితే ఇక్కడ పిలవడం ఉందంటే కృపావరాలు ఎన్నో ఉన్నాయి. అవి మరి చాలామంది మర్చిపోతుంటారు. కృపావరాలు చాలా ఉన్నాయి. పరిశుద్ధాత్మ మొట్టమొదటి పొందితే కృపావరాలు వస్తాయి. వంటే అగ్గిలో అగ్గి పొల్లలేంది, అగ్గి స్టవ్లు ఎన్ని ఉన్నా అగ్గి పొల్లను అగ్గి వెలిగించినప్పుడే నువ్వు వంట ఎంత వంటలు ఎన్ని రకాలైన వంటలు వండొచ్చు. అగ్గిపుల్ల లేనప్పుడు ఎలాగ పరిశుద్ధాత్మ అనే వరాన్ని నువ్వు పొందవా అని నికోదేముకు అడిగాడు.
ఒక నీటి మూలంగా ఆత్మ మూలంగాను నువ్వు జన్మిస్తే కానీ నువ్వు పరలోక రాజ్యానికి చేరవు అన్నాడు. నీటి మూలంగా జన్మించింది నీరే ఉన్నది, ఆత్మ మూలంగా జన్మించింది ఆత్మే ఉన్నది అన్నాడు. నీటి మూలంగా ఈ లోకానికి శరీరాన్ని కప్పెట్టినట్టు ఇక మీద పాపం చేయకున్నా ఆత్మ పొందిన తర్వాత పరలోకానికి సంబంధించింది అది. పరిశుద్ధాత్మ పొందాలని మాట అది. పరిశుద్ధాత్మ ఫస్ట్ పొందినప్పుడు తర్వాత వరాలు వస్తాయి. ఈ వరాల వారికి ఎవడు ఎదగరు, అంతవరకు ప్రార్థన చేయరు, ఆ వరాలు పొందరు, ఏమీ లేదు. ఎవరో చేస్తే అది అబద్ధమాడాడు, వాడు చూసేవాడు అంటే ఎన్నెన్నో వరాల్లో ఎన్నో ఆత్మ వల్ల బుద్ధివాక్యం, జ్ఞాన 1 కొరింథీ 11, 12 మొత్తం అవే ఉంటాయి. ఆత్మ వల్ల బుద్ధివాక్యం, వాక్యం, జ్ఞానవాక్యం, స్వస్థపరిచే శక్తి, కృప, ఎన్నో కృపావరములు ఎన్నెన్నో ఉన్నాయని చెప్పాడు అక్కడ. ఒక్క ఆత్మే ఎన్నో రకాలుగా చేయును అని, ఒక అగ్గి ఎన్నో రకాలైన వంటలు చేస్తుంది. ఒకటి జలాబీలు వండుతాను, ఈ మధ్యన కొత్త కొత్త వంటలు కూడా వండుతున్నారు, కొత్త కొత్త పాయసాలు, కొంతమంది కొత్త కొత్త బిర్యానీ, కొండ బిర్యానీ, మండ బిర్యానీ ఎన్నెన్నో చేస్తున్నారు. అప్పుల్లో లేవు అవన్నీ కూడా. అలాగే ఒకే అగ్ని ద్వారా, అలాగే ఒకే ఆత్మ ద్వారా ఎన్నో కార్యాలు ఇన్ని చేయగలమనేది కాదు. పరలోక భాష కూడా మాటలు వస్తాయి, అది కూడా అబద్ధమని అంటారు, అర్థం కాని భాషను. 1 కొరింథీ 11లో చెప్పాడు కదా, భాషలు ఎన్ని ఉన్నా గనగనలాంటి కంచులాగా ఉన్నా ప్రేమ లేకపోతే వ్యర్థుడు అనేసాడు. అలాగే భాష మాట్లాడొద్దనలే, భాష మాట్లాడిన వాడు దేవునితో మాట్లాడినట్టు అని చెప్పాడు అక్కడ. దేవుని స్తుతించినట్టే. భాష మనకి మీకు రావాలంటే లోతుగా వెదగాలి, ముందు అగ్గి పెట్టాలి, పరిశుద్ధాత్మ శక్తి పొందాలి. అంటే ఏం చేయాలి అనొచ్చు. మేమెవరు చెప్తే ఇది ఏం తెలుసు అనేసుకుంటారు. ఎక్కువగా మీరు స్తుతించి యేసు రక్తం చెప్పి మీరు అలా నడుస్తూనే ఉండి ఎప్పటికప్పుడు పరిశుద్ధాత్మ శక్తి పరిపూర్ణంగా వస్తుంది ఈ స్తుతిలోన. ఎందుకంటే దావీదు కీర్తనలు ప్రతి సంఘంలో చదువుతారు, నామకార్థంగాను చదువుతారు. అందులో ఉన్నవి ఎటంత పాటలు, స్తుతులు, కీర్తనలే అంటే పాటలే, దేవుని ఘనపరిచినవి అవన్నీ కూడా. దావీదు అది కీర్తన 150 ఇవన్నీ ఏంటి ఇవన్నీ. స్తుతియోగం అర్పించిన వాడు నన్ను మహింపరిచి ఉన్నాడు, వానికి నా రక్షణ మార్గం కలుగు చేయుచున్నాను. దావీదు కీర్తన 50:23లో ఉంటుంది. మన స్తుతి చేసేప్పుడే మనకి రక్షణ కలుగు చేస్తుంది, పరిశుద్ధాత్మ శక్తి వస్తుంది. కాగా ఈ నా జీవితకాలం అందు యెహోవా నేను ఇలా స్తుతించదనని కీర్తనలో 63లో 6లో ఉంటుంది చూసుకుంటే. ఇలాగా ఈ బైబిల్లో చూసుకుంటే ఎక్కువ ఎందుకు స్తుతి పెట్టంటే దేవుని శక్తి మనలోకి వస్తుంది. శక్తిని పొందినప్పుడు మనం ఏ భాషలు మాట్లాడతామో మన తెలియదు, భాషలు వస్తాయి. అపొస్తల కార్యంలో కూడా అక్కడ 150 మంది ఎంతమంది అక్కడ కూర్చొని ప్రార్థన చేసినప్పుడు అపొస్తల కార్యంలో ఫస్ట్లో చూసుకుంటే 2-3 అధ్యాయాల్లో పెంతెకోస్తు పండగ దినమన ఆ మేడగదిలో మీదకి పరిశుద్ధాత్మ వచ్చి ఒక్కొక్కరు అగ్ని నాలికలు వంటి విగాంచి అన్య భాషలతో మాట్లాడసాగిన. ఏ భాషలు? అన్య భాషలు. ఎన్ని భాషలు తెలియదు ఇది.
భాషలు లేవని కాదు. అందుకని భాషలు ఎందుకు ఎటకారిస్తుంటారు చాలామంది? ఆ భాషల గురించి ఎక్కడో పేరు పెట్టి పిలిచారని అది దేవుడు చూసుకుంటాడు. భాషలాడితే రాంగ్ అని ఇవన్నీ మీరు ఎదగరు, వాళ్ళు ఎదగలేరు, ఎదగనివ్వరు. మనం పూర్తిగా ఎదగాలి. అంతేగాని మనం పూర్తిగా చదువుకున్న బైబిల్ జ్ఞానాన్ని పూర్తిగా ఆత్మీయ అనుభవంలోకి వెళ్ళకున్నా వాళ్ళకి వీళ్ళకి వ్యతిరేకించడం చాలా రాంగు. భాషలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. చూసి మనమే సీప్ అయిపోతాం, మన సంఘమే సీప్ అయిపోతాం. జాగ్రత్త అండి.